Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోలు లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన విడుదల చేశారు. నేడు ఇన్ని ఎకరాల రైతులకు రైతు బంధుకు సంబంధించి డబ్బులను విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి డబ్బులు పడని రైతులు ఏం చేయాలి, వారికి ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తారు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ రైతు బంధు పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తూ ఉన్నారు. యాసంగి సీజన్కు సంబంధించి ఇక యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. 3 నెలలు గడుస్తున్నప్పటికీ రైతులకు ఆర్థిక సహాయం చేయాలని ఆర్థిక ఉద్దేశంతో రైతు బంధు నిధులను అయితే విడుదల చేశారు. గతంలో ఉన్న రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. గత వారం రోజుల నుంచి కూడా రైతులకు అయితే రైతు బంధు కింద డబ్బులు అయితే జమ అవుతూనే ఉన్నాయి. మాకు డబ్బులు జమ కాలేదు, ఒక్క రూపాయి జమ అయినట్టు మెసేజ్లు వచ్చాయని కూడా రైతులు అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక వారి యొక్క డేటా అంతా చెక్ చేస్తున్నారు. వారి యొక్క వివరాలు సేకరించి వారి యొక్క డేటా అయితే చెక్ చేయడం జరుగుతుంది. వారికి ఎందుకు డబ్బులు పడలేదు, పడకపోవడానికి కారణాలు ఏంటి అనే వివరాలు అన్నీ సేకరించి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఇక 15 ఎకరాల వారికి అయితే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది అని తెలియచేయడం జరిగింది. ఇక కాంగ్రెస్లో మేనిఫెస్టోలో విడుదల చేసిన 6 గ్యారెంటీల పథకాలకు సంబంధించి అయితే ఈ నెల 28న గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి అధికారులు అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి వచ్చి మీరు ఏ పథకానికి అర్హులో ఆ పథకానికి సంబంధించి అప్లికేషన్లు ఇస్తే మీకు ఆ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఇక రైతులకు డబ్బులు పడని రైతులు ఎవరుంటున్నారో వారి అందరినీ డేటాలు సేకరించి వారి యొక్క అర్హత, ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారందరికీ వచ్చే నెల నుంచి అయితే రైతు బంధుకు సంబంధించి నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూసి వీడియో ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది, చాలా మందికి వెండుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక్క చిన్న రిక్వెస్ట్, చాలా సంవత్సరాలు గడిచిన వీడియోలు చూడట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.